భారీ వర్షానికి మళ్లీ హైదరాబాద్ వణికిపోయింది. గంటల కొద్దీ కురిసిన వానతో రహదారులు చెరువులు తలపించగా ట్రాఫిక్ ఇబ్బందులతో వాహనదారులు నరకం చూశారు. తెలంగాణలో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ కాగా ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షం ముంచెత్తింది.
హైదరాబాద్ లో ఉదయం నుంచి ఎండగాసింది. కానీ మధ్యాహ్నానికల్లా సడన్ గా వాతావరణం మొత్తం మారిపోయింది. నల్లటి దట్టమైన మేఘాలు ముసురుకున్నాయి. ఆ తర్వాత గంటల కొద్దీ వాన దంచి కొట్టేసింది. నిమిషాల వ్యవధిలోనే రహదారులు జలమయమైపోయాయి. మాదాపూర్, మియాపూర్, శేరిలింగంపల్లి, షేక్పేట, రాజేంద్రనగర్, మణికొండ, బంజారాహిల్స్, సికింద్రాబాద్, మెహదీపట్నంలలో భారీ వర్షం పడింది. దీంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో వాహనదారులు నరకం చూశారు. ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించారు. వాతావరణ విభాగం భారీ వర్షం కురుస్తుందన్న హెచ్చరికలతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేసింది. నిజామాబాద్ లో వాన దంచి కొట్టింది. కుండపోతగా కురిసిన వర్షానికి నగరం తడిసి ముద్దయింది. రోడ్లపై వరద నీరు చెరువును తలపించింది. బీభత్సమైన వర్షానికి రైల్వే కమాన్ దగ్గర భారీగా వరద నీరు చేరడంతో ఆర్టీసీ బస్సు చిక్కుకుపోయింది. ట్రాఫిక్ పోలీసులు బస్సులోని ప్రయాణికుల్ని సేఫ్ గా బయటకు తీసుకొచ్చారు. భీమ్గల్లో భారీ వర్షంతో వాగులు ఉప్పొంగాయి. వరదతో పంట పొలాలు నీట మునిగాయి. భీమ్గల్లో 10.4, నిజామాబాద్ టౌన్లో 8.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు ఏకధాటిగా కురిసిన వర్షానికి యాదాద్రి కొండ తడిసి ముద్దయింది. వరద నీటితో ఆలయ పరిసరాలు జలమయమయ్యాయి. ఎదురుగాలులతో కూడిన వర్షంతో భక్తులు ఇబ్బందులు పడ్డారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో కూడా భారీ వర్షం కురిసింది. హాలహర్వి మండలంలో వాగులు ఉప్పొంగి ప్రవహించాయి. గోలియం గ్రామ రహదారిపై వరద నీరు నిలిచిపోవడంతో గాదిలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే భక్తులు ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షం కారణంగా నేట్రవట్టి, సులువాయి, బిలిహాల్ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆదిలాబాద్, జనగామ, ఖమ్మం, కుమ్రంభీం, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, వరంగల్, హన్మకొండ, భువనగిరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ విభాగం. ఎదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది.